జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా క్రమశిక్షణతోటి, పోని ముంగడు పోని, క్రమశిక్షణతోటి ఈ భారీ బైక్ ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. పోని ముంగడు పోని, పోని. చలో, బాలప్పన్న బండిని ఫాలో కావాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరూ దయచేసి ముగ్గురు ముగ్గురు మాత్రమే ఒక వరుసలో ఉండాలని చెప్పి కోరుతున్నాము. దయచేసి ముగ్గురు ముగ్గురు మాత్రమే ఒక వరుసలో ఉండాలి. ఈ దేశాన్ని అభివృద్ధి బాటలో పయనిస్తున్నది కూడా కేవలం నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఈ దేశంలో ఉన్న మీకింత మీకింత అని చెప్పి పంచిపెట్టే మనస్తత్వం భారతీయ జనతా పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ అంటేనే సబ్కా
DJ Shiva, Karimnagar, SS Entertainment.
పేరు నిలబెట్టుకోవడానికి రంగారెడ్డి జిల్లా మరియు మన వికారాబాద్ జిల్లాని నిజమైన అభివృద్ధి చేయడానికి మేము రాజకీయాలకు వచ్చినాం. ఎట్లాంటి రాజకీయ అవినీతి పనులకి మేము చేయము. మా మీద, మా కుటుంబం మీద, నాన్నగారి మీద ఒక్క ఆరోపణ లేదు. మచ్చలేని మనిషి. అయితే క్యాండిడేట్ పరంగా చూసినా, పార్టీ పరంగా చూసినా, అది అసలు ఆలోచించే, అసలు వితౌట్ థాట్ కూడా మనం కమలం పువ్వుకే వేస్తాం. అందరు కూడా అదే అంటున్నారు. నేను ఎక్కడ తిరిగినా కూడా అందరూ మోడీ, మోడీ, మోడీ అంటున్నారు. అది మీకు రిజల్ట్స్లో కూడా తెలుస్తుంది. Thank you.